గౌరీ ప్రసాద్ అయితే సునందకి కాల్ చేసి సునందతో కాంప్రమైజ్ కోసం అడుగుతూ ఉంటాడు. అది విని సునంద అయితే నేను ఈ విషయంలో ఇంకొక ఆప్షన్ ఇచ్చేదే లేదండి, ఇక నేను మరి చెప్పలేను, ఆ రెండు ఆప్షన్స్లో ఒక ఆప్షన్ని చూస్ చేసుకోండి అని చెప్పి సునందకు ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసి వాళ్ళ ఆయనతో ఇలా అంటుంది, వాళ్ళు ఈ కండిషన్కి ఒప్పుకోలేదని ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతుందండి, ఇక మనం రంగంలోకి దిగాల్సిందే అని చెప్పి అంటుంది. ఇక గౌరీప్రసాద్ అయితే సూర్యతో ఇలా అంటూ ఉంటాడు, లేదు సూర్య, ఆవిడ ఫోన్లోనే సరిగా మాట్లాడటం లేదు, అలాంటిది ఆవిడని కలిసి మనం ఎలా మాట్లాడగలము, ఆవిడగా మనతో మాట్లాడదు, ఆవిడ కాంప్రమైజ్ అవ్వదు, ఈ రెండు ఆప్షన్లో ఒకటి చూస్ చేసుకోమని తేల్ తనైతే చెప్తున్నట్టుగా నాకు అర్థమైంది అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు సూర్యతో. ఇదంతా చాటుగా విన్న యామిని అయితే ఏంటి వీళ్ళు దేని గురించి మాట్లాడుకుంటున్నారు, ఇంతలా మాట్లాడుతున్నారంటే నాకు తెలియాల్సిందే అని చెప్పి చాటుగా వింటూ ఉంటుంది. అలా గౌరీప్రసాద్ అయితే వినేసి అక్కడ సూర్యతో మాట్లాడేసి ఇలా బయటకు వస్తాడు. బయటకు రాగానే డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ యామిని చాటుగా వినడం చూసేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న గౌరీప్రసాద్ అయితే ఏంటి యామిని ఎక్కడెందుకు నిల్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది కాదు మామయ్య గారు, మీకేం కావాలా అని అడగడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. నువ్వు అడగడానికి వస్తే ఇక్కడ చాటుగా నిల్చుని ఏదో వినడం ఎందుకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా కూడా చూస్తున్న ఇందమ్మ అయితే కరెక్ట్గా దొరికిపోయింది, ఇప్పుడు ఏం చేస్తుందో అని చెప్పి ఇందమ్మ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక యామినిని నువ్వు ఏం వింటున్నావో నాకు అర్థమైంది, ఇలాంటివే మానుకుంటే మంచిది, నువ్వు మానుకుంటే ఆ హర్షగౌడ కూడా మారుతాడు, ఏంటి అర్థమవుతుందా, ఇక్కడి నుండి వెళ్ళు, నాకేమీ అవసరం లేదు అని చెప్పి గౌరీ ప్రసాద్ యామినిని తిట్టేసి పంపిస్తారు. అది విని యామిని అయితే సరే మామయ్య గారు, నేను ఒకటి చెప్తే మీరు ఒకటి అర్థం చేసుకుంటున్నారు, ఏం చేస్తాను అంతే నా కర్మ అనుకుని అక్కడి నుండి అయితే యామిని వెళ్ళిపోతుంది. ఇక యామిని వెళ్ళిపోయాక పేరుకే పెద్ద కోడలు, ఏంటో ఈ ఇంట్లో బరువు బాధ్యత ఇంకేమీ తెలియవు తనకి, తను ఎప్పటికి మారుతుందో ఏంటో అని చెప్పి గౌరీ ప్రసాద్ యామిని గురించి అనుకుంటూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.